ఎండలు మండిపోతున్నాయి. అక్కడక్కడ వర్షాలు పడుతున్నా భూతాపం మరింత పెరిగి వనాల్లో, పుట్టల్లో ఉండాల్సిన పాములు చల్లదనాన్ని వెతుక్కుంటూ జనావాసాల్లోకి వచ్చేస్తున్నాయి. అలా ఇళ్లలో చేరి జనాలను భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఏసీలు, కార్లు, పెరట్లోని మొక్కలు ఇలా ఎక్కడ పడితే అక్కడ చేరుతున్నాయి. ఇటీవల పశువుల పాకలోని కమ్మల్లో చేరి స్నేక్ క్యాచర్ను ముప్పు తిప్పలు పెట్టింది ఓ కింగ్ కోబ్రా. ఇంట్లోని బీరువాపై పడగ విప్పి కూర్చుని మహిళను పరుగులు పెట్టించింది మరో నాగుపాము. ఇలాంటి ఘటనలు నిత్యం ఎక్కడో అక్కడ జరుగుతూనే ఉన్నాయి. తాజాగా అలాంటి ఘటనే కర్ణాటకలో జరిగింది. కర్ణాటక దావణగెరె నగరంలోని ఏపీఎంసీ ప్రాంగణంలోని చెట్ల పొదల్లో దూరింది ఓ పాము. చెట్ల మధ్య నుంచి వింత శబ్దాలు రావటంతో గమనించిన స్థానికులు అక్కడ భారీ నాగుపామును చూసి భయంతో పరుగులు తీశారు. వెంటనే స్థానిక స్నేక్ క్యాచర్కు సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న స్నేక్ క్యాచర్ పామును పట్టుకోవడానికి ప్రయత్నించగా ఊహించని విధంగా ఆ పాము అతని మెడను చుట్టేసింది. ఒక్క క్షణం షాకైన స్నేక్ క్యాచర్ పాము నుండి విడిపించుకునేందుకు నానా తంటాలు పడ్డాడు. కాసేపు ఏం జరుగుతుందోనని అందరిలో ఆందోళన నెలకొంది. చివరికి జాగ్రత్తగా పామును తన మెడ నుంచి విడిపించుకున్నాడు. ఆ తర్వాత దానిని తీసుకువెళ్లి సురక్షితంగా అటవీ ప్రాంతంలో వదిలిపెట్టాడు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. పాము మెడకు చుట్టుకున్న అతనికి ఎలాంటి హాని తలపెట్టకపోవటంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది.